వైద్యుడి నిర్లక్ష్యంతోనే తమ కొడుకు చనిపోయాడని ఆసుపత్రి ఎదుట తల్లిదండ్రులు, బంధువులు బైఠాయించిన సంఘటన siddipet పట్టణంలో చోటు చేసుకుంది. చిన్నకోడూరు మండలం అల్లీపూర్ గ్రామానికి చెందిన రాజు, రజిత దంపతులు పట్టణంలోని మైత్రివనంలో నివాసం ఉంటున్నారు. కాగా వారి 5 సంవత్సరాల కుమారుడు అయాన్స్ కు జ్వరం రావడంతో siddipet లోని అశ్వత్ పిల్లల హాస్పిటల్కు తీసుకెళ్లగా వైద్య పరీక్షల అనంతరం డెంగ్యూ లక్షణాలు ఉన్నాయని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని వైద్యులు సూచించినట్లు రాజు తెలిపారు. డాక్టర్ సూచనతో బాబుని ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. కాగా మరుసటి రోజు రాత్రి బాబుకి ఇంజెక్షన్ చేయడంతో జ్వరం బాగా పెరిగిపోయిందని, దీంతో ట్రీట్మెంట్ ఆపారని తెలిపారు. మెరుగైన వైద్యం కోసం ఉదయం 3 గంటల ప్రాంతంలో పట్టణంలోని మరో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి వెంటిలేటర్పై చికిత్స పొందుతూ బాలుడు మృతి చెందాడు. దీంతో బాలుని కుటుంబ సభ్యులు వైద్యునిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యుడి నిర్లక్ష్యం వల్లే తమ బిడ్డ చనిపోయాడని ఆరోపిస్తూ ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న వన్ టౌన్ పోలీసులు అక్కడికి చేరుకుని బాలుని కుటుంబ సభ్యులను సముదాయించారు.
ఎన్సెఫలైటిస్ దానికి ట్రీట్మెంట్ లేదు. డెంగ్యూ ఎన్సెఫలైటిస్, డెంగ్యూ పెరికార్డిటిస్ వస్తే ఎక్కడ దానికి ట్రీట్మెంట్ లేదు.
అంటే రిచ్ హాస్పిటల్ పంపించారని అన్నారు.
వందలో ఇద్దరు ముగ్గురు ట్రీట్మెంట్. వెంటిలేట్ చేయడం కోసం పంపిస్తున్నాం.
వెంటిలేషన్ మళ్ళీ ఇక్కడ లేదా వెంటిలేషన్?
వెంటిలేషన్ కోసం వెంటిలేటర్ లేదు. అంబు చేసుకుంటూ వెంటిలేట్ చేయడానికి తీసుకుని పోయినాము. వెంటిలేషన్ చేసినాము. అక్కడ వెంటిలేషన్ చేసిన తర్వాత కూడా కాసేపు ఒక 4-5 అవర్స్ సర్వైవ్ అయ్యింది బాబు. కానీ ఎన్సెఫలైటిస్ అంటే బ్రెయిన్ డెత్ అయిపోతుంది కాబట్టి బ్రెయినే కదా అన్నిటికీ ఆధారము, హార్ట్కి ఇవన్నిటికీ. సో బ్రెయిన్ డెత్ అయిన తర్వాత ఇక మన బ్రెయిన్ మేనేజ్ చేయలేకపోయింది, హార్ట్ కొలాప్స్ అయిపోయింది వాడి బ్రెయిన్.
అంటే ఇన్స్టెంట్గా సిస్టర్ ఒక ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఇట్లా ప్రాబ్లం అయిందని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు యాక్చువల్గా.
లేదు లేదు, వాడికి ఐవీ ఫ్లూయిడ్ ఆపేసినాం అసలు మనం.
ఓకే.
ఎందుకంటే వాడికి చలి వస్తుందని చెప్పేసి ఈవినింగ్ గ్లూకోజ్ పెట్టలేదు మనం. వాడికి ఫీవర్ వస్తే కూడా పర్ రెక్టమ్ అంటే వెనకాల మోషన్ వెళ్ళే ద్వారా నుంచే ట్యాబ్లెట్లు పెట్టినాం మనం. ఇంజక్షన్ ఇవ్వకుండా ట్యాబ్లెట్లు వెనక నుంచి పెట్టినాం, వెనక నుంచి ట్యాబ్లెట్లు పెట్టినాం. ఎందుకంటే తొందరగా తగ్గుతుంది వెనక నుంచి పెడితే. వెనక నుంచే ట్యాబ్లెట్లు పెట్టి ఫీవర్ తగ్గి ఏర్పాటు చేసినాం అనమాట. అది పర్ రెక్టమ్ పెట్టినాం.
అంటే ట్రీట్మెంట్ అయితే మీరు పర్ఫెక్ట్గా చేసామంటున్నారా?
పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఇది తప్ప వేరే ట్రీట్మెంటే ఉండదు డెంగ్యూకి, ఎక్కడా లేదు. ఇది తప్ప వేరే ట్రీట్మెంటే లేదు, ఇదే ట్రీట్మెంట్, దీనికి తప్ప వేరే ట్రీట్మెంట్ లేదు. డెంగ్యూ అనేది కాంప్లికేటెడ్ డిసీజ్. డెంగ్యూ అనేది బాడీలోకి ప్రవేశించిన తర్వాత 7 నుంచి 10 రోజులు బాడీలో ఉంటుంది. 7 నుంచి 10 రోజులు బాడీలో ఉండి ఏమేమి డ్యామేజ్ చేస్తుందో అవన్నిటినీ మనం ఏమైనా రికవరీ చేసుకోవాలి. ప్లేట్లెట్ కణాలు పడిపోయేటట్టు చేస్తుంది, లివర్ మీద ఎఫెక్ట్ పడేట్టు చేస్తుంది, పొట్టలో నీరు వచ్చేట్టు చేస్తుంది, గుండె మీద బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడేట్టు చేస్తుంది. ప్లేట్లెట్ పడిపోయినాయి అంటే అది చిన్న కాంప్లికేషనే. మనం 25,000 దాకా కూడా వెయిట్ చేసి ప్లేట్లెట్ ఎక్కించుకుంటే బతుకుతారు. కానీ వన్స్ అది గుండెకి బ్రెయిన్కి ఎక్కింది అని అంటే దానికి ఏం ట్రీట్మెంట్ లేదు. గుండెకి బ్రెయిన్కి ఎప్పుడు ఎక్కుతుంది అని అంటే డెంగ్యూలో 2-3 రకాల వైరస్లు ఉంటాయి, ఒకటే రకం కాకుండా 2-3 రకాలు. రెండు వైరస్లు ఒక్కసారి అటాక్ అయితే, ఈ కాంప్లికేషన్స్ వస్తాయి అన్నమాట. రెండు డెంగ్యూ వైరస్లు ఒక్కసారి అటాక్ అయితే ఈ కాంప్లికేషన్స్ వస్తాయి. అది కూడా టైం ఇయ్యదు మనకి. ఈ కాంప్లికేషన్ వచ్చింది అని అంటే ఇక టైం ఇయ్యదు మనకి డెంగ్యూ అనేది. సో 100లో 90 మందికి మామూలు ఒకటే వైరస్ అటాక్ అవుతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. రెండు వైరస్లు ఒకసారి అటాక్ అయిందంటే సడన్గా కొలాప్స్ అయిపోతారు పిల్లలు.
సార్, ఇక్కడ నుంచి బాబుని పంపేటప్పుడు కాన్షియస్లో ఉన్నాడా? అన్కాన్షియస్?
కాన్షియస్లో ఉన్నాడు, హార్ట్ ఉంది, కాన్షియస్లో ఉన్నాడు, హార్ట్ ఉంది.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ కాన్షియస్ లేడు అని చెప్పేసి చెప్తున్నారు.
అక్కడ పేషెంట్ ఉంటే, అక్కడ పేషెంట్ అటెండెంట్ ఉంటే దానికి స్టెత్ పెట్టి ఆయన కూడా వినిపించినాను.
పేషెంట్ అటెండెంట్ ఉంటే హార్ట్ వస్తుందా లేదా అని ఆయనకు కూడా హార్ట్ వినిపించినాం. హార్ట్ విన్నది ఉందని చెప్పాడు పేషెంట్ అటెండెంట్ కూడా.
మీరు హైదరాబాద్ రిఫర్ చేసిరా సార్ వాళ్ళు?
రిఫర్ ఇక్కడికి ఇప్పుడు హైదరాబాద్ పోయేంత టైం ఉండదమ్మా.
చేస్తే ఏమన్నా
ఇప్పుడు ఆ పేషెంట్కి ఎన్సెఫలైటిస్ అనే దానికి హైదరాబాద్ పోయేంత టైం ఉండదు, మధ్యలోనే డెత్ అయ్యే అవకాశం ఉంది.
ఉండదా?
అందుకోసం వెంటిలేట్ చేయడం కోసం అనేది వెంటిలేషన్ కోసం తీసుకెళ్ళి, వెంటిలేషన్ చేసే ముందు ఏం చేస్తారంటే Ambu bag and mask ventilation అంటారు. దాన్ని చేస్తాం ఒక 10 నిమిషాలు. ఇది చేసి ఊపిరితిత్తుల్లో మంచి గాలి పంపించిన తర్వాత మనం లోపల ట్యూబ్ వేసి పెడతాం అన్నమాట. సో అంబు బ్యాగ్ అండ్ మాస్కులేషన్ మా వెంటిలేషన్ డ్యూరింగ్ అంబులెన్స్లో నేనే వెళ్ళినాను. అంబులెన్స్లో నేనే వెళ్ళి అంబులెన్స్లో అంబు బ్యాగ్ అండ్ మాస్క్, నేను 13 years experience ఉన్న డాక్టర్ని. ఏ డాక్టర్ కూడా అంబులెన్స్లో పోడు. నేను అయాన్స్ అనే పేషెంట్ నాకు బాగా ఎప్పటి నుంచో మన ఓల్డ్ పేషెంట్ అని నేనే అంబు బ్యాగ్ అండ్ మాస్క్ వేసుకుంటూ వెళ్ళినాను. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటిలేషన్ చేయించినాము. వెంటిలేషన్ చేయించిన తర్వాత కూడా వాడి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడింది కాబట్టి ఇర్రివర్సిబుల్. బ్రెయిన్కి వన్స్ డ్యామేజ్ అయిందంటే అది ఇర్రివర్సిబుల్ అంతే. అది ఎన్సెఫలైటిస్ అనేది చాలా ప్రమాదకరమైన జబ్బు. ఆడుకుంటూ ఆడుకుంటూ కూడా ఫిట్స్ వచ్చి కొలాప్స్ అయిపోతారు ఎన్సెఫలైటిస్ అనే జబ్బుకి. ఆడుతూ పాడుతూ కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ కూడా ఎన్సెఫలైటిస్ కొలాప్స్ అయిపోతారు. సో డెంగ్యూ అనేది కొంచెం కాంప్లికేటెడ్ డిసీజ్. అందులో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పిల్లలకి, లెస్ దాన్ 5 years అనే పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి కొంచెం సీరియస్ డిసీజ్ డెంగ్యూ.
వైద్యపరంగా మంచిగా ఉండాలి.
వైద్యం అయితే ఇక్కడ ఇచ్చింది ప్రాపర్గా వైద్యం అయితే జరగలేదు, వైద్యం అయితే కరెక్ట్ జరగలేదు.
ఓ అయిన వాళ్ళని అయ్యా, మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. మిడ్ నైట్ ఒక ఇంజక్షన్ ఇచ్చిర్రు అయ్యా. అది ఇచ్చినప్పుడు నుంచి ఆయనకు చలి వచ్చింది. అది స్లోగా ఇవ్వాలట. అయితే నేను రౌండ్స్ అయిపోయినాక నేను మెల్లగా సాటుకిన్నా, ఏమైంది ఇట్లా చేస్తున్నా అంటే అది స్లోగా ఇవ్వాలి మెడిసిన్, ఫాస్ట్గా ఇచ్చిరా అని చెప్పేసి అన్నాడు డాక్టరు. అంటే వాళ్ళు అన్నారు లేదు స్లోగానే ఇచ్చినామని చెప్పేసి, అది స్పీడ్ ఇచ్చినట్టున్నారు. అప్పటి నుంచే వానికి చలి వచ్చింది. చలి వచ్చి చలి వచ్చి ఒకటేసారి ఫీవర్ ఎక్కువైపోయింది. ఆ ఫీవర్ 106 అయిపోయింది. 106 అయిపోయి అది బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడ్డది అయ్యా. బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడితే ఇక బతాడా అయ్యా, అయిపోయింది. అది ఇన్నే అయిపోయింది అయ్యా, ఇన్నే అయిపోయింది. ఎక్విప్మెంట్ లేదని చెప్పి ఆడదోళ్ళు ఇచ్చారు అయ్యా. అవ్వా అవ్వ, అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మా కొడుకు రాడు ఇక. అవ్వా అవ్వా.
పండుగ నాడు కొంచెం రాగిల పండుగ నాడు జ్వరం వచ్చింది, తీసుకొచ్చినాం. టెస్ట్ చేస్తే టైఫాయిడ్ చిన్నగా టైఫాయిడ్ ఉంది అని 2 రోజులు మందులు రాసిండు. ఇంటికి తీసుకుపోయినాక తెల్లారి అదే మర్నాడు నాడు మొత్తం వానికి నడవస్తలేదు, ఇక మోకాళ్ళు నొస్తున్నాయి మోకాళ్ళు నొస్తున్నాయి అన్నాడు. మళ్ళీ తీసుకొచ్చింది. తీసుకొచ్చినాక డెంగ్యూ టెస్ట్ చేస్తే డెంగ్యూ ఉంది, అడ్మిట్ కావాలంటే అడ్మిట్ అయినాం. అడ్మిట్ అయినా నైట్ 22 నాడు అడ్మిట్ అయితే 6:37కి అడ్మిట్ అయినాం. ఆనాడు ట్రీట్మెంట్ అయినాక పొద్దున మళ్ళీ మర్నాడు 23 నాడు పొద్దున్న నుంచి అసలు ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేదు. ఎందుకంటే వానికి చలి పెడుతుందని అదని ఇదని ట్రీట్మెంట్ నైట్ దాకా ఏమి ఇవ్వలేదు. 10, 10:30 దాకా, 11 గంటల దాకా, 11 గంటల దాకా ఏమి ఇవ్వకుండా నైట్ ఒక ఇంజక్షన్ ఇచ్చిండ్రు. ఆ ఇంజక్షన్ మెల్లగా స్లో ఇవ్వాలట. స్లో ఇవ్వాలంటే ఒకటిసారి ఆమె ఒకటి ఇలా ప్రెషర్తో ఇచ్చింది. ఇచ్చగానే ఒక 2 నిమిషాల తర్వాత చలి బాగా వచ్చింది. చలి రాగానే పడబెట్టి మళ్ళీ ఒకసారి ఇట్లా లేచేసరికి వానికి వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, నేను కూడా ఉన్నా. పిడిసి వచ్చింది. పిడిసి రాగానే ఏ వస్తుంది కామన్, ఇది డెంగ్యూలో కామను, ఎట్లాగ వస్తుంది అని సార్ ఆయన డాక్టర్ అన్నాడు. ఎట్లా వస్తుంది సార్ మీరు ఒకసారి చూడండి అంటే నేను మీద ఆయన పడుకున్నాడు, పోయి లేపుకొచ్చిన. వచ్చినాక ట్రీట్మెంట్ చేసిండు కొంచెంసేపు.
చేసినాక వానికి ఏం అసలు ఏం కాలికలు వస్తలేడు, కళ్ళు ఇట్లా అంటుండు ఇట్లా అంటుండు. అట్నే సార్ మీరు ఉండండి జర ఉండండి అంటే ఒక అసిస్టెంట్ వాళ్ళ జూనియర్ అసిస్టెంట్ ఆయన ఉన్నాడు, వాళ్ళ సారు వాళ్ళ ఆయన నుంచి అక్కడ వాళ్ళకు కూడా ప్రాపర్గా ఏం తెలుస్తలేదు వాస్తవానికి. సార్ మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్, చూడండి చూడండి అనగా మళ్ళీ సార్ని తీసుకొచ్చారు. ఒక తీసుకొచ్చినాక ఆ టైం ఆ లోపే వానికి అసలు పిడిసి వచ్చి ఆ లోపే అయిపోయింది. అసలు 60% 70% అప్పుడే అయిపోయింది. ఇట్లా ఎత్తుకునేటప్పుడే మా తమ్ముడు ఎత్తుకున్నాడు, అప్పుడే ఆయనకి 60% హోప్స్ తక్కువైనాయి. మళ్ళీ కింద దించినాక ఈ ఆక్సిజన్ పెట్టకముందే ఇట్లా గొంతు ఇట్లా అంటుండు, అన్న ఇట్లా వస్తుంది ఏంది అంటే అట్నే వస్తుంది ఏం కాదు అని కొంతసేపు అయినాక ఆక్సిజన్ పెట్టారు. ఆక్సిజన్ పెట్టి ఇంకా ఎక్కువ వచ్చింది, ఎక్కిలు వచ్చినాయి, దమ్ము ఇంకెక్కువ తీసిర్రు. మళ్ళా సార్ని పిలిపించినాం. సార్ని పిలిపించినాక ఏం కాదు అట్నే వస్తుందని ఆయన జూనియర్ ఆయన వాళ్ళ డాక్టర్ అన్నాడు. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత సార్ వచ్చిండు, 2 సార్లు బాత్రూమ్ పోయిండు, మోషన్ పోయిండు. మోషన్ పోగానే 2 సార్ వచ్చిండు. డాక్టర్ వచ్చే వరకు నేను ఇంటికి పోయి ప్యాంపర్లు తెచ్చే వరకు ఇలా సీరియస్ ఉంది, ఇక్కడ ఎక్విప్మెంట్ లేదు, రిచ్ చిల్డ్రన్ హాస్పిటల్ కన్నా ఎటుకన్నా పోదామంటే రిచ్ చిల్డ్రన్ హాస్పిటల్కి ఇక డాక్టర్ అంబులెన్స్ మాట్లాడి డాక్టర్ తీసుకొని పోయిండు. పోయినాక అక్కడ అడ్మిట్ చేసినాక ఇక మేము ట్రై చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం అని ఫస్ట్ మంచిగా ట్రై చేస్తున్నాం అన్నారు. తర్వాత 50% అన్నారు. 7 వరకు తీసుకుపోండి, మా దగ్గర ఏం లేదన్నారు. అది మార్నింగ్ 7 ఇవాళ మార్నింగ్ 7.
మార్నింగ్ 7కా?
అప్పటి పేషెంట్ ఉన్నాడా? పేషెంట్ బాబు బతికే ఉన్నాడు అప్పటికి? హార్ట్ బీట్ ఉందా?
హార్ట్ బీట్ ఉంది కొంచెం, కొంచెం అంతే.
7 గంటలకు.
మీరు ఇక్కడ రాత్రి ఎన్ని గంటలకు అక్కడ పోయారు రిచ్ చిల్డ్రన్ హాస్పిటల్కి?
3:30, 3:30 4 గంటలకు,
3:30 నుంచి 7 గంటల వరకు అదే హాస్పిటల్లో దాదాపు 4 గంటలు 4 గంటలు ట్రీట్మెంట్ అక్కడ చేసారు.
3:30 4 గంటలు, 4 గంటలకు.
ఇక్కడ డాక్టర్ ఏమన్నా మీకు అందుబాటులో లేకపోవడం కానీ, లేకపోతే మీకు సరైన రెస్పాన్స్ ఇవ్వకపోవడం కానీ.
అందుబాటులో అంటే మీద ఉన్నాడు కానీ వాళ్ళు ప్రాపర్ పొద్దు నుంచి అయితే ప్రాపర్గా ట్రీట్మెంట్ జరగలేదన్న. సరే మా పిల్లోడు వేయండి కానీ ట్రీట్మెంట్ అయితే జరగలేదు.
ఎప్పుడు జరగలేదు?
నిన్న మార్నింగ్.